ఛానలుకి స్వాగతం. వృషభ రాశి వారి యొక్క జీవితంలో జరగబోయేది ఇదే. ఆ దేవుడు కూడా ఆపలేడు. మీరు కొన్ని అంశాల్లో అజాగ్రత్తగా ఉంటే మాత్రం ప్రాణాల మీదికి వస్తుంది. అయితే వృషభ రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ఎటువంటి అంశాల్లో వారు జాగ్రత్తగా ఉండకపోతే ప్రాణాల మీదికి వచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు మృగశిర ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఈ రాశి రాశి చక్రంలో రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. స్థిరత్వంగా ఉండటం, ఆనందంగా ఉండటం, వాత్సల్యాన్ని, దృఢత్వాన్ని కలిగి ఉండటం, అలాగే అచంచలమైన విశ్వాసాన్ని కలిగి ఉండటం ఈ వృషభ రాశి వారికి మూల సూత్రాలు. దయాగుణం, దానగుణం, క్షమాగుణం వీరిలో అధికంగా ఉంటాయి. అలాగే వృషభ రాశి వారిని కష్టాలు భయపెట్టినా కానీ కిందకు పడదోయలేకపోతాయి. అదృష్టానికి దగ్గరగా వీరి యొక్క జీవితం అనేది గడుస్తుంది. విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. ప్రారంభ జీవితానికి తర్వాత జీవితానికి అసలు సంబంధమే ఉండదు. వివాహానంతర జీవితం చాలా బాగుంటుంది. ఆనందంగా జీవిస్తారు. అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులను సేకరించటం అనే అభిరుచిని వీరు కలిగి ఉంటారు. దానికోసం ఎంతో ధనాన్ని కూడా వెచ్చిస్తూ ఉంటారు. మంచి వస్త్రధారణ చేసుకోవటం అంటే వీరికి చాలా ఇష్టం. మంచి రుచికరమైన ఆహారం తీసుకోవాలని అనుకుంటూ ఉంటారు. ఏ పనిలో కూడా అలసట చెందక ఓపికతో కష్టపడి పనిచేసే మనస్తత్వాన్ని వీరు కలవారుగా ఉంటారు. సాధారణంగా వృషభ రాశి వారు సహనాన్ని ఎప్పటికీ కోల్పోరు. వృషభ రాశి వారికి కోపం కూడా చాలా త్వరగా వస్తుంది. అలాగే వచ్చిన కోపం తగ్గటం కూడా చాలా కష్టం. దృఢమైన నిర్ణయాలు తీసుకుంటారు. అయితే వృషభ రాశి వారి యొక్క జీవితాన్ని కనుక చూసినట్లయితే వీరు ఒక అంశంలో జాగ్రత్తగా లేకపోతే మాత్రం ప్రాణాల మీదికి వచ్చే పరిస్థితులు ఉంటాయి. ముఖ్యంగా అమాయకులని మోసం చేస్తే మాత్రం అది మీకు శిక్షగా మారే ప్రమాదమైతే ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. న్యాయాన్యాయ విచక్షణను మీరు ఖచ్చితంగా కలిగి ఉండాలి. అంటే మీ జీవితంలో ఏ సందర్భంలో అయినా ఎవరినైనా అమాయకులని మీరు కావాలని మోసం చేస్తే మాత్రం దాని తాలూకు ప్రతిఫలం మీరు ఖచ్చితంగా అనుభవించాల్సి వస్తుంది. మీ ప్రాణాల మీదికి వచ్చే పరిస్థితి కూడా వస్తుంది. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడూ కూడా ఎటువంటి సందర్భంలో కూడా మీరు తెలిసి ఎవరిని మోసం చేయకూడదు. ముఖ్యంగా అమాయకులను అన్యాయంగా మోసం చేస్తే మాత్రం మీ జీవితంలో మీరు అనేక రకాల సమస్యలను మీకు మీరుగా కొని తెచ్చుకున్న వారవుతారు. కాబట్టి ఈ విషయంలో వృషభ రాశికి చెందిన వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఆ దేవుడు కూడా దీన్ని ఆపలేడు. కాబట్టి మీరు ఎవరికీ అన్యాయం చేయకండి. ఆ యొక్క అన్యాయం అనేది మీ జీవితానికి ఒక శాపంలాగా పట్టుకుంటుంది. మీ జీవితంలో అనేక రకాల సమస్యలను మీరు ఎదుర్కొంటారు. అనారోగ్య సమస్యలు కావచ్చు, లేకపోతే మీరు అనేక రకాల ఇబ్బందులను ఎదుర్కోవచ్చు. ప్రాణాల మీదికి వచ్చేటటువంటి పరిస్థితి కూడా మీకు రావచ్చు. కాబట్టి ఈ విషయంలో వృషభ రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరినీ మోసం చేయకూడదు. ఎవరు మీ వల్ల బాధపడ్డా కానీ దాని తాలూకు శాపం మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది. అయితే వృషభ రాశి వారు ప్రతికూలంగా ఉన్న అంశాలను అనుకూలంగా మార్చుకోవాలి అంటే కనుక, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవాలి అంటే కృతికా నక్షత్రంలో జన్మించిన వారు ఏకముఖి లేదా ద్వాదశముఖి రుద్రాక్షను ధరించాలి. రోహిణి నక్షత్రంలో జన్మించిన వారు ద్విముఖి రుద్రాక్షను ధరించాలి. మృగశిర నక్షత్రంలో జన్మించిన వారు త్రిముఖి రుద్రాక్షను ధరించాలి. వీరికి అదృష్ట అంకెలు వచ్చేసి రెండు, ఎనిమిది మరియు ఐదు. ఈ వృషభ రాశి వారిపై శుక్రగ్రహ ప్రభావం ఉంటుంది కాబట్టి వీరికి కలిసి వచ్చే రోజు కూడా శుక్రవారమే. దీనితో పాటు బుధవారం, శనివారం కూడా కలిసి వచ్చే రోజులు. అలాగే మృదువైన మరియు మెరిసే సిల్క్ లేదా ఇతర బట్టలతో తయారు చేసిన బట్టలు ధరించడం వల్ల మీకు అదృష్టం బాగా పెరుగుతుంది. మితిమీరిన లైంగిక చర్యలకు అస్సలు పాల్పడకూడదు లేదా తీవ్రమైన లైంగిక ఆలోచనలు లేదా కోరికలు కూడా మీరు కలిగి ఉండకూడదు. తీవ్రమైన లైంగిక కోరికలు మీ ఆరోగ్యంపై దుష్ప్రభావాన్ని చూపిస్తాయి. మీ ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక ఒక దేశీయ గోమాతను అంటే ఒక ఆవును దానం చేయండి. ఆవుని దానం చేయటం వల్ల మీకు అపారమైన పుణ్యకర్మ లభిస్తుంది. మీ ఆర్థిక స్థితి అనుమతిస్తే మీ కుటుంబంలోని మహిళలను స్వచ్ఛంద సంస్థలకి కానీ నిరుపేదలకు కానీ అప్పుడప్పుడు అన్నదానం చేయమని చెప్పండి. మంగళవారం పెద్ద వయసులో ఉన్న సుమంగళి మహిళలకు భోజనం పెట్టి తాంబూలం దక్షిణ ఇచ్చి వారి ఆశీర్వాదం తీసుకోండి. శుక్రవారం రోజు పేదలకు పంచదార, తెల్లటి మిఠాయిలు లేదా తెలుపు రంగు తినుబండారాలు దానం చేయండి. ఇలా చేయటం వల్ల అదృష్టం మీకు అండగా ఉంటుంది. అమావాస్య తిథి రోజున పేద బ్రాహ్మణుడికి భోజనం పెట్టండి. ఈ విధంగా చేస్తే మీకున్నటువంటి కష్టాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. శివారాధన కూడా మీకు మేలు చేస్తుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.